నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. Maharashtra లోని lonavala ప్రాంతంలో ఒక విషాద ఘటన జరిగింది. విహారయాత్రకు వెళ్ళారు. సెలవు రోజు కదా, ఎంజాయ్ చేద్దామని చెప్పి విహారయాత్రకు ఒక జలపాతం దగ్గరికి వచ్చారు. ప్రమాదవశాత్తు అందులో జారిపడి ఆ వాగులో చిక్కుకుపోయి ఆ వరద ఉధృతికి కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఒకసారి చూపిస్తాను. సో పూర్తిగా విషాదంగా మారిపోయింది ఆ విహారయాత్ర. పూర్తిగా కూడా ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ యాక్చువల్గా ఒక మహిళ, నలుగురు చిన్నారులు వరదలో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాటర్లో పూర్తిగా చిక్కుకుపోయారు. సో వాళ్ళు అంతకుముందు ఒడ్డునే ఉన్నారు ఒడ్డునే ఉన్నారు వాటర్ లెవెల్ కూడా చాలా తక్కువ స్థాయిలో ఉంది, అంత ఉధృతి లేదు. సో ప్రమాదవశాత్తు ఒక ముగ్గురు ఆ వాటర్లో, అప్పుడు వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, జారి పడిపోయినట్టు తెలుస్తుంది. వాళ్ళని కాపాడటానికి ఒక మహిళ కూడా దిగింది. సో అందరూ కూడా లోపలికి చిక్కుకుపోయారు. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళని రక్షిద్దామని చెప్పి కిందకి దిగారో ఒక్కసారిగా వరద ఉధృతి అనేది పెరిగింది. పైనుంచి కిందకి వాటర్ ఫ్లోటింగ్ అనేది సో ప్రతి పది నిమిషాలకు, ప్రతి పావుగంటకు ఒకసారి అది డబుల్ ట్రిపుల్ అయిపోతుంది. వరద ఉధృతి అనేది ఒక్కసారిగా పెరిగిపోయింది. పైనుంచి కిందకి ఈ స్థాయిలో భారీగా వరద వస్తుందని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. Maharashtra లోని lonavala ప్రాంతంలో ఆ డ్యామ్ దగ్గర కింద ఒక జలపాతం ఉంటే అక్కడ చాలామంది రెగ్యులర్గా వస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా వర్షాకాలంలో సో అక్కడ పచ్చదనం అంతా బాగుంటుంది, ఆ ఫ్లోటింగ్ అనేది బాగుంటుంది, ఆ జలపాతం అనేది కనుల విందుగా ఉంటుందని చెప్పి ఎంజాయ్ చేద్దామని వెళితే ఒక కుటుంబానికి పూర్తిగా కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళని కాపాడటానికి అక్కడ మిగతా విహారయాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు. అక్కడ చెట్లని, ఆ చెట్ల కొమ్మల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఆ వాటర్లో ఉన్న వాళ్ళకి వేసి, అందులో చిక్కున్న వాళ్ళకి వేసి బయటకు లాగే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ వల్ల అయితే కాలేదు. ఎందుకంటే వాళ్ళకు చాలా దూరంగా ఉన్నారు. అట్ the same time అక్కడ వరద ఉధృతి కూడా బాగా భీకరంగా పెరిగినటువంటి నేపథ్యంలో సో కాపాడలేకపోయారు. ఏ విధంగా కొట్టుకుపోతున్నారు ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇంత వాటర్ వస్తుందనే అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ దిగినప్పుడు మాత్రం ఇక్కడ మనం చూస్తాం ఒకళ్ళనొకళ్ళు పట్టుకున్నారండి, చాలా భయంతో ఒకళ్ళనొకళ్ళు పట్టుకున్నారు. సో వాటర్ అనేది ఎంత భీకరంగా, ఎంత తీవ్రంగా వస్తుందో మనం చూడొచ్చు. సో కొట్టుకుపోతున్నారండి, కాపాడలేకపోయారు, వాళ్ళందరూ కూడా కొట్టుకుపోతున్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం కాపాడే ప్రయత్నం చేశారు, కానీ ఇక వాళ్ళకి అలవి కాలేదు. వాటర్ ఫ్లోటింగ్ అనేది ఆ స్థాయిలో ఉంది. సో వీళ్ళందరూ కూడా కాపాడే ప్రయత్నం చేశారు, ఒడ్డున ఉన్న వాళ్ళు కూడా, ఒడ్డున ఉన్నవాళ్ళు. సో వాళ్ళ వల్ల అయితే కాలేదు. వెంటనే సహాయక బృందాలకు ఫోన్ చేశారు. సో మాన్సూన్ రెస్క్యూ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చేలోపే వీళ్ళందరూ కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ముందుగా ఈ ఇంత స్థాయిలో వరద ఉధృతి వస్తుంది, ఇంత స్థాయిలో వాటర్ ఫ్లోట్ అవుతుందని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో విహారయాత్ర ఈ జలపాతం దగ్గర సరదాగా గడపటానికి వచ్చారు ఇట్లా విషాదంగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఇద్దరు చిన్నపిల్లలు ముందుగా జారి పడ్డట్టుగా మనకు సమాచారం వచ్చింది. సో వాళ్ళని కాపాడటానికి నలభై సంవత్సరాల మహిళలు కూడా దిగారు. దిగిన తర్వాత మొత్తం ఐదుగురు చిక్కుకుపోయారు. వాళ్ళని కాపాడే శతవిధాల ప్రయత్నం చేశారు ఒడ్డున ఉన్నోళ్ళు, కానీ వాళ్ళని కాపాడలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా చాలామంది రెయినీ సీజన్లో ఇలాంటి జలపాతాల దగ్గరికి వెళ్తూ ఉంటారండి. వర్షాకాలం ప్రారంభంలో, వర్షాకాలం సమయంలో ఇలాంటి జలపాతాల దగ్గర కనుల విందుగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ జలపాతానికి సంబంధించి వాటర్ ఏ స్థాయిలో వస్తుంది, ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది అనేది కూడా కొంత తెలుసుకుని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే మంచిది. అక్కడ స్థానికుల నుంచి కూడా కొన్ని అభిప్రాయాలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే సో చాలామంది ఇలాంటి ప్రమాదాల బారిన పడిన ఘటనలు మనం తరచుగా చూస్తుంటాం రెయినీ సీజన్లో. సో డెఫినెట్గా ఇలాంటి విహారయాత్రలకు ప్లాన్ చేసుకుంటే కనుక ఆ జలపాతానికి సంబంధించిన సమగ్రమైన సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్తే బాగుంటుందని చెప్పి చాలామంది నిపుణులు కూడా చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళని కాపాడేందుకు చాలా ప్రయత్నం చేశారు, రెస్క్యూ టీమ్స్ కూడా ప్లాన్ చేశాయి. కానీ వాళ్ళు వచ్చేలోపే వాళ్ళందరూ కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఐదుగురిలో నలుగురు చిన్నారులే ఉన్నారు. సో వీళ్ళలో ముగ్గురు మృతదేహాలు దొరికాయి. మిగతా ఇద్దరి చిన్నారుల మృతదేహాలు ఇంకా గాలిస్తూ ఉన్నారు. ఆ గాలింపు చర్యలు అయితే తీవ్రంగా కొనసాగుతున్నాయి. పూర్తిగా వాటర్ ఉధృతికి ఎక్కడో చెట్ల కొమ్మల్లో ఇరుక్కుపోయారా లేకపోతే మరింత కిందకు వెళ్ళిపోయారని చెప్పి ఇంకా రెస్క్యూ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆదివారం రోజు సెలవు రోజు కదా అని చెప్పి వాళ్ళు ఆ రకంగా విహారయాత్రకు ప్లాన్ చేస్తే ఆ కుటుంబంలో తీవ్రంగా విషాదం నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఒడ్డున ఉన్న వాళ్ళు కూడా తీవ్రంగా ప్రయత్నం చేశారు. మొదటగా వాళ్ళు జారి పడ్డప్పుడు ఆ స్థాయిలో వరద ఉధృతి లేదు. అప్పుడు వెంటనే అక్కడ ఏదైనా రెస్క్యూ టీమ్స్ నిజంగా ఉండుంటే అప్పుడు కాపాడే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఉధృతి అనేది భీకరంగా పెరిగిపోయేసరికి ఆ వరద ఉధృతి ధాటికి వాళ్ళు తట్టుకోలేక ఒక్కసారిగా కొట్టుకుపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని ఇలాంటి ఘటనలు రుజువు చేస్తున్నాయి.